మన జ్యోతిష శాస్త్రంలో గురుపుష్యయోగం అనేది చాలా శక్తివంతమైనది. ఈ నెల నవంబర్ 21వ తేదీన గురువారం నాడు gurupushyanakshtra నాడు గురుపుష్యయోగం ఏర్పడుతుంది. ఈ శక్తివంతమైన గురుపుష్యమి చాలా అరుదుగా ఏర్పడుతుంది. గురువారంతో కలిసి వచ్చే పుష్యమి నక్షత్రాన్ని గురుపుష్యమి అని అంటాము. కాబట్టి నవంబర్ 21వ తేదీన గురువారం నాడు పుష్యమి నక్షత్రంలో చేసే కొన్ని పరిహారాల వల్ల మీ తలరాతను మీరే మార్చుకోవచ్చు. అఖండ కుబేరయోగం కూడా లభిస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. నవంబర్ 21వ తేదీన గురువారం నాడు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 3:30 గంటల వరకు కూడా మనకి గురుపుష్యయోగం ఉంటుంది. ఈ సమయంలో బృహస్పతి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ గురుపుష్యమి రోజున కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతటి శక్తి ఈ గురుపుష్యమి నక్షత్రానికి ఉంటుంది. ఈ గురుపుష్యమి నక్షత్రం సమయంలో బంగారం కానీ, వెండి కానీ, వాహనాలు కానీ, ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ కొనుగోలు చేస్తే సంపదలకు దేవుడైన కుబేరుడు మీ ఇంటిపై కాసుల వర్షం కురిపిస్తాడు. బంగారాన్ని లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. కాబట్టి ఈ రోజున బంగారం కొన్నవారికి ఇంటికి లక్ష్మీదేవి నడిచి వస్తుంది. అంతటి పవర్ఫుల్ శక్తి ఈ గురుపుష్యం నక్షత్రానికి ఉంటుంది. బంగారం మీ ఇంటి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అయితే ఈ రోజున బంగారం కొనలేని వారు గురుపుష్యమి సమయంలో అంటే ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 3 గంటల మధ్యలో పసుపు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. పసుపు ధనలక్ష్మిని ఆకర్షిస్తుంది, మీ ఇంటి అదృష్టాన్ని కూడా బలపరుస్తుంది. 5 రూపాయల పసుపు మీ జీవితంలోకి ఊహించిన అదృష్టాన్ని కూడా తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా గురుపుష్యమి నాడు పసుపు రంగులో ఉండే ఏ వస్తువులను కొన్నా సరే మీ ఇంటికి అదృష్టం పెరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ గురుపుష్యమి రోజున దేవుడి ఫోటోలను కొనుక్కుంటే సర్వదేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. వ్యాపారాల్లో పెట్టుబడి పెడితే రెట్టింపు లాభాలు వస్తాయి. మీ ఇంట్లో ఏ సమస్య ఉన్నా సరే ఈ పుష్యమి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ సమస్యలన్నీ పూర్తవుతాయి. అలాగే ఈ పుష్యమి రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. అలాగే ఈ పుష్యమి యోగంలో నీటిలో చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేస్తే విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. అలాగే ఈ పుష్యమి రోజున పసుపు రంగు బట్టలు ధరిస్తే మీ జాతకంలో అదృష్టం బాగా పెరుగుతుంది. ఈ పుష్యమి రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ గురు పుష్యమి నాడు మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తుని వేయండి. స్వస్తిక్ గుర్తులో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ పుష్యమి నక్షత్ర సమయంలో మీ ఇంటి సింహద్వారం పైన పసుపుతో స్వస్తి గుర్తుని గీస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. కటిక పేదరికంలో ఉన్నా సరే ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. ముఖ్యంగా ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక deepam వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తే ఒక ఏడాది పొడవునా ఎటువంటి డబ్బు కష్టాలు లేకుండా అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మీరు కుబేర్లయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజున పూజ చేసేవాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే పుష్యమి నక్షత్ర సమయంలో కనకధారా స్తోత్రాన్ని చదివితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి అఖండ రాజయోగం వరించాలంటే ఈ గురుపుష్యమి సమయంలో ఒక శక్తివంతమైన పరిహారం పాటించండి. ఆ పవర్ఫుల్ పరిహారం ఏంటంటే, ముందుగా ఒక తెల్లటి పేపర్ తీసుకొని ఎల్లో కలర్ స్కెచ్ పెన్తో కానీ పసుపుతో కానీ ఆ పేపర్ పైన మీ పేరు రాసి మీకున్న సమస్యలను అలాగే మీ మనసులో ఉన్న కోరికలను ఆ పేపర్ మీద రాసి ఆ పేపర్ని మీ పూజా గదిలో పెట్టుకోండి. ఇలా చేయటం వలన మీ సమస్యలన్నీ తీరిపోయి కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మరుసటి రోజు ఆ పేపర్ తీసేసి మీ దగ్గరలో ఉన్న కుండీలో వేసేసుకుని సరిపోతుంది. పుష్యమిలోనే ఈ పరిహారం చేసుకోవాలి, గుర్తుంచుకోండి. ఈ గురు పుష్యమి రోజున తులసి మొక్కకు 3 ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. ఈ గురు పుష్యమి యోగంలో రవ్వంత బంగారం కొన్నా సరే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అక్షయ తృతీయ నాడు బంగారం కొంటే ఎంత మంచిదో అలాగే ఈ గురుపుష్యమి యోగంలో బంగారం కొంటే అంతకన్నా రెట్టింపు ఫలితం ఉంటుంది. ధనాన్ని ఆకర్షించే పవర్ఫుల్ శక్తి యాలకులకు ఉంటుంది కాబట్టి ఈ గురుపుష్యం రోజున మీరు డబ్బు దాచే ప్రదేశంలో 5 యాలకులు పెట్టుకుంటే మీ డబ్బు ఖచ్చితంగా రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ గురుపుష్యం సమయంలో స్వర్ణ గణపతి మంత్రాన్ని చదివితే మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. మీరు తరచూ బంగారాన్ని కొంటూనే ఉంటారు. మరి ఆ మంత్రం ఏంటంటే, ఓం నమో హేరంబ మర్మోదత హస్తిముఖాన మమ సర్వప్రాప్తం కురు కురు స్వాహ. ఈ గురు పుష్యం రోజున స్వర్ణ గణపతి మంత్రాన్ని 21 సార్లు చదివితే ఊహించలేనంత బంగారాన్ని కొనుగోలు చేస్తాము. ఈ మంత్రం సరిగ్గా నోరు తిరగని వాళ్ళు యూట్యూబ్లో వస్తుంది కాబట్టి మీరు వినండి, సరిపోతుంది. గురుపుష్యమి నక్షత్రాన్ని మహాముహూర్తంగా పేర్కొంటారు కాబట్టి ఈ గురుపుష్యం నక్షత్రంలో షాపింగ్ చేస్తే చాలా మంచిది. అలాగే గురుపుష్యం నాడు సాయంత్రం సమయంలో మీ ఇంటి ముందు 2 దీపాలను వెలిగించుకోండి. దీనివల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది.
ఈ గురుపుష్యం రోజున అమృతయోగం ఏర్పడబోతుందని, ఈ సమయంలోనే ఏ పని ప్రారంభించినా సరే అంతా మంచిగా జరుగుతుందని నమ్మకం. మన హిందూ మతంలో శ్రీయంత్రానికి చాలా శక్తి ఉంటుంది. అయితే ఈ గురుపుష్యమి నాడు శ్రీయంత్రాన్ని మీ ఇంటికి తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకుంటే కుబేరుని అనుగ్రహంతో మీ ఇంటి సంపద క్రమంగా పెరుగుతుంది. త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంది. శ్రీయంత్రం కదా అని చెప్పి పెద్ద తెచ్చుకోవద్దు, అరంగుళం తెచ్చుకోండి సరిపోద్ది. అంత సైజులో ఉన్న తెచ్చుకోండి. గురుపుష్యం రోజున అమృత గడియలు ఏర్పడతాయి. కొత్త కార్యాలయాలు ప్రారంభించే వారికి, గృహ నిర్మాణాలు చేపట్టేవారు ఈ గురుపుష్యం సమయంలో ప్రారంభిస్తే అంతా శుభం జరుగుతుంది, విపరీతమైన ధనలాభం కలుగుతుంది. వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.